నమస్కారం అండి, నేను మీ Agnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ సంబంధించిన వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు సో మొన్నటి నుంచి కూడా మనం డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళకి ఒకవేళ ఈ గ్రహం బాగాలేకపోతే ఇగో ఈ సిమ్టమ్స్ వస్తాయి. ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి ఈ గ్రహం బాగాలేదు, సో ఆ గ్రహానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోండి అని మనం మొన్నటి నుంచి చెప్తున్నాం. మంచి అపాయింట్మెంట్ తీసుకొని కలుస్తున్నారు, ఫోన్ అపాయింట్మెంట్ తీసుకుంటున్నారు, మనం చెప్పిన జెమ్స్ తాంత్రిక వస్తువులు పెట్టుకొని వాళ్ళు రిజల్ట్ చూస్తున్నారు. ఎక్కువ టైం పట్టదు. మనం పర్ఫెక్ట్ ఏంటంటే పరిహారము, రత్నము, వస్తువు. ఇంకేడికి నెగిటివ్ వస్తుంది ఇంట్లోకి అంటే రాత్రి రాత్రి నెల రోజులు మారిపోతే రెండు నెలలు మారుతుందని నేను చెప్పను. ఇప్పుడు నీకు నెగిటివ్నెస్ ఒక రెండు సంవత్సరాలు ఉంది అనుకుందాం. ఇప్పుడు నీకు శనిలో రాహు ఉన్నాడు, ఇద్దరు నెగిటివ్ ప్లేస్లో ఉన్నాడు, ఒక ఆయన వ్యయంలో ఉన్నాడు, ఒక ఆయన షష్టమంలో ఉన్నాడు అనుకో, ఆరోగ్యం దెబ్బతింటుంది, వచ్చిన పైసా నిలబడదు, ఎలిగేషన్స్ వస్తాయి, నువ్వు ఎక్కడికి పోయినా సరే కానీ నీ పనులు జరగవు. అప్పుడు ఏం చేస్తాం మనం, ఈ తాంత్రిక వస్తువులు రత్నాలు పెట్టడం వల్ల ఆ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ని ఒక forty percent to fifty percent తగ్గించుకోవచ్చు. కొన్ని పనులు అనేది మూమెంట్ అవుతూ ఉంటాయి. అప్పుడు నీకేమనిపిస్తుంది, చల్ భయ్ అంత మొన్నటిదాకా నేను అనుభవించినంత అయితే లేదు, చలో ఇవాళ కొంచెం బాగుంది అన్నది నీకు కొంచెం రిలాక్సే కదా అది. కాబట్టి ఆ తాంత్రిక వస్తువులు రత్నాలు అట్లా మనకున్న ఇబ్బంది రెండు సంవత్సరాలు ఉంది, ఆ వంద శాతాన్ని కొంచెం తగ్గిస్తాయి. సో ఈరోజు మనం తెలుసుకోబోయే గ్రహం ఏది అంటే కేతు. కేతు కూడా చాలా ఇంపార్టెంట్ జాతకంలో. ఏంటంటే కేతు కానీ మన జాతకంలో దెబ్బతిన్నాడా, spinal cord disc related issues వస్తున్నాయా, వాళ్ళ జన్మజాతకం మీరు తీసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ కేతు నెగిటివ్. వినికిడి శక్తి అంటే పర్టికులర్ ఇయర్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా రేజ్ అవుతున్నాయా, ఇయర్లో నిత్యం ఏదైనా ఇన్ఫెక్షన్ జరగటం, లేదంటే చెవు పోటు రావటం, నువ్వు వాళ్ళ జాతకం తీసి చూడు, కేతు హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్లో ఉంటాడు. స్పైనల్ కార్డ్ ఇష్యూస్ వస్తున్నాయి తప్పకుండా కేతు. ఈ నెక్ రిలేటెడ్ అసలు చాలా పెయిన్ వస్తుంటుంది భయంకరంగా, ట్యాబ్లెట్స్ వేసుకుంటూనే ఉండాలి ఖచ్చితంగా కేతు చూడు. బుధుడు కొంచెం తక్కువ నొప్పి పెడతాడు, కేతు అయితే ఇంకా ఎక్కువ చేస్తాడు. అలాగే కేతు బాగాలేడు, ఈ నరాలకు సంబంధించిన లేదా కాళ్ళు మంటలు రావటం, అరికాళ్ళు మంటలు రావటం, నొప్పులు నిత్యం కూడా అన్రికగ్నైజ్ అంటే అన్డిటెక్టబుల్ డిజీజ్ కూడా కేతు ఇస్తాడు. అంటే ఇప్పుడు ఎట్లా అంటే నీకు ఏదో జరుగుతున్నట్టు ఆందోళన, ఏదో జరిగిపోతున్నట్టు నీకు భయము ఆందోళన ఏదో ఒకటి జరుగుతుంటుంది, పోయి నువ్వు చెక్ చేయించుకుంటావు కానీ ఏముండదు అక్కడ, అన్ని నార్మల్ వస్తాయి రిపోర్ట్లో. అప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, కేతు. పర్టికులర్ చిన్నపిల్లలకి స్కిన్ ఇన్ఫెక్షన్ రావటం, ఫుడ్ పాయిజనింగ్ జరగటం, ఈ స్టమక్ పెయిన్ రావటం, ఇలాంటివి ఎందుకు జరుగుతాయి, కేతు నెగిటివ్ ఉన్నాడు అందుకని జరుగుతుంది. సో అక్కడ ఏం చేయాలి మనం కేతు. అలాగే ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ మాట ఏంటి తెలుసా, ఈ కేతు జాతకంలో గురువు నెగిటివ్ ఉన్నప్పుడు నాస్తికులు తయారవుతారు. వాడికి ఏమి వాడికి వాడు ఏంటంటే ఎదుటోడిని ఎట్లా చిన్నచూపు చూపించాలి, ఎదుటోడిని ఎట్లా బ్యాడ్ చేయాలి అంటే అలాంటి వాళ్ళు తయారయ్యేది ఈ గురువు కేతువులు దెబ్బతిన్నప్పుడు నాస్తికంగా తయారవుతారు. దేవుడు లేడు, వీళ్ళు లేడు, వాడు లేడు అని చెప్పి వీళ్ళు నిత్యం కూడా మేము ఏదో డిఫరెంట్ అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు, కానీ వీళ్ళ జీవితంలో పెద్దగా ఏం ఉండదు. ఇలాంటి వాళ్ళ నేను చెప్తున్నాను, కేతు గురువు దెబ్బతిన్న వాళ్ళ జాతకాలలో వాళ్ళ పిల్లల్ని మీరు ఒక్కసారి చూడండి, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి.
ఫిజికల్ హ్యాండిక్యాప్ అని ఉంటారు, లేదంటే ఎడ్యుకేషన్లో అన్న పెద్దగా ఉండరు, లేదంటేనేమో వాళ్ళకి ఈ I related కానీ లేదా హియరింగ్ లేదా సైట్ సీయింగ్ది ఖచ్చితంగా ప్రాబ్లం ఉంటుంది వాళ్ళు నేను నేను చూసినంత వరకు. కాబట్టి నాస్తికులు కూడా మూర్ఖులు కూడా తయారయ్యేది ఎందుకంటే కేతు నెగిటివ్లో ఉండటం, అలాగే గురువు కూడా దాంతోపాటు దెబ్బతింటాం. సో ఏం చేయాలి గురుగారు? నిత్యం కూడా కాలభైరవ ఆరాధన చేయటం, అష్టమి తిథికి నియమాలు పెట్టుకోవటం, దగ్గరలో ఎక్కడైనా కాలభైరవ టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళండి, మంచి కాలభైరవ ఆరాధన చేసుకోండి. నవగ్రహాల దగ్గర శనివారం రోజు కేతుకు దీపం పెట్టి ఏదైనా నైవేద్యం చూపించండి. చిన్నపిల్లలకి ఏదైనా చట్పట్ ఐటమ్ పెట్టండి, అంటే మిక్చర్ లాంటిది ఇట్లాంటిది ఏదైనా పిల్లలకి రెండు మిక్స్ ఇవ్వచ్చు. ఇప్పుడు దీపావళికి చూడండి, స్వీట్ మిక్చర్ కలిపి మనం పొట్లం కట్టిస్తాం. ఎందుకు ఇస్తాం? అది ఎవరు తెలియదు. కేతు కుజుడు, కుజుడు కేతుకు సంబంధించిన పరిహారం అది. ఆ చేయడం వల్ల ఏమొస్తుందంటే కుజుడు అప్పులు తీరుస్తాడు పోయి, కేతు ఏం చేస్తాడు? అకాల ధనప్రాప్తికి మీకు కేతు కారకుడు, శుభగ్రహాలకు అధిపతి కేతు, కేతు శుభగ్రహాలకు అధిపతి నవగ్రహాలన్నింటిలో కూడా. కేతు నీకు అకాల ధనప్రాప్తి ఇస్తాడు, కేతు మంచి ఒక నాలెడ్జ్ని ఇస్తాడు, కేతు నీ లైఫ్లో ఒక స్పిరిచువాలిటీ తోటి. ఇప్పుడు సచిన్ గారి జాతకంలో చూడండి, మీరు సచిన్ గారిని అబ్జర్వ్ చేసినట్టయితే ఆయన ఒక మంచి ఆధ్యాత్మిక గురువు సాన్నిధ్యంలో ఉండి ఎంత డెవలప్ అయ్యారు. అలాగా మోడీ గారిని చూడండి, వాళ్ళ లైఫ్లో ఎట్లా స్పిరిచువాలిటీ తోటి ఎలా వెళ్ళారు. అది కేతు ఒక పాజిటివ్ ఉన్నప్పుడు అలాంటివి వస్తుంది. సో మనం ఇది నెగిటివ్లో ఉన్నప్పుడు కొంచెం చేస్తుండాలి. స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయి, స్ట్రీట్ డాగ్స్ ఫుడ్ పెట్టండి కొంచెం. ఈవినింగ్ సూ సూర్యాస్తమయం అయిన తర్వాత కొంచెం స్ట్రీట్ డాగ్స్ ఫీడ్ చేయటం మొదలు పెట్టండి. అలాగే ఎవరైతే కొంచెం వీళ్ళు గుడ్డోళ్ళు మూగోళ్ళు ఎవరైతే కొంచెం వాళ్ళు ఉన్నారో వాళ్ళ హాస్పిటల్కి మీరు ఏమైనా హెల్ప్ చేస్తే, మెడిసిన్కి ఏదైనా హెల్ప్ చేయగలిగితే వాళ్ళు కొంచెం ఏదైనా మెడిసిన్కి హెల్ప్ చేయండి. ఇంకా ఎన్నో పాయింట్స్ ఉంటాయి. కేతు పొజిషన్ ఎక్కడ ఉంది, వృశ్చిక రాశిలో ఉన్నాడా కేతు, లేదంటే ధనుర్రాశిలో ఉన్నాడా, దాన్ని బట్టి కూడా కొన్ని రెమెడీస్ చేంజ్ అవుతాయి. మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మంచి ఒక ఎక్స్పర్ట్ని కలిసి అప్పుడు మీరు ఏదైనా పరిహారం చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇప్పుడు మీకు ఎయిత్ హౌస్లో కేతు ఉన్నాడు, ఆ నెగిటివ్ ఇంపాక్ట్ ఏముంటుంది, డబ్బు ఎంత వచ్చినప్పటికి కూడా అది మీకు అనవసరమైన ఖర్చులలో వెళ్ళిపోతాయి. మనం ఒకటి ప్లాన్ చేస్తే ఒకదానికి వెళ్తాయి. సో అక్కడ ఏం చేస్తాం మనం, కిచెన్లో మీకు ఏం చేస్తాం మనం, శనివారం రోజు క కర్పూరం మీద ఒక రెండు లవంగాలు పెట్టేసి ఇంట్లో డబ్బు నిలబడాలని కాల్ చేసాయి, అది ఎయిత్ హౌస్. అదే కేతు పన్నెండో ఇంట్లో ఉన్నాడు, దగ్గరలో ఎక్కడ శివాలయంలో కానీ పెరుగన్నం బంద్ చేసి గోమాతకి ఎండుగడ్డ వేయమని చెప్తాం. ఇది చేంజ్ అయింది కదా. కేతు ఒకటే నెగిటివ్లో ఉన్నప్పుడు ఒకటే పరిహారం కాదు కదా, ఆయన ఉన్న పొజిషన్ ఎయిత్లో ఉంటే ఎట్లా చేయాలి, ట్వెల్త్లో ఉంటే ఎట్లా చేయాలి. ఇప్పుడు నైన్త్లో ఉన్నాడు, ఏదైనా మనకు దగ్గరలో ఏదైనా సరే కానీ బాబా గుడి కానీ రాఘవేంద్ర స్వామి గుడి ఉంది అంటే పులిహోర నానబెట్టిన శనగలు రెండు ఒక్క దగ్గర కలిపి నైవేద్యం సమర్పించిన తర్వాత అక్కడ భక్తులకు పంచిపెట్టు. అప్పుడు నైన్త్ హౌస్లో ఉన్న కేతు పాజిటివ్ రిజల్ట్ ఇవ్వటం మొదలు పెడతాడు. కాబట్టి ప్రతీది కూడా మనకి ఆ డెప్త్కి వెళ్ళాలి. ఇప్పుడు ఎవరు వెళ్ళట్లేదు, ఏమైనా నక్షత్రాలు రాసులు దశ ఇది నడుస్తుందంటే అది వేసుకురా పోయి అన్నట్టే ఉంది తప్ప ఈ డెప్త్కి వెళ్ళే సబ్జెక్టు క్లయింట్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాళ్ళ జీవితాన్ని మనం మార్చాలి. వాళ్ళకి వాళ్ళకి రత్నం పనిచేస్తుందా, యంత్రమా అంటే రత్నమా, యంత్రమా, తంత్రమా, మంత్రమా, ఏం పనిచేస్తుంది?